Yeah! Good morning all of you.
Good morning sir.
Yeah! Very good morning guys. Very good morning. Yeah!
Yet to be joined some other people. <chuckles>
Yeah! Yeah! సరేనండి. చాలా లేట్‌గా
నిన్న అది క్లియర్ అయిందా సార్? ఆ మేడంకి క్లియర్ అయిందా సార్? శాంతి మేడంకి?
తెలియదండి.
లైన్లో ఉన్నట్టు వచ్చా వచ్చినట్టున్నారు కదా.
యాహ్! క్లియర్ అయిందమ్మా శాంతి? నిన్న చేసున్నారా? స్టిల్ లాగిన్ అవుతున్నట్టున్నారు.
అది అందులో ఉంది, ఇంకా మ్యూట్లోనే ఉంది.
స్టార్టింగ్‌లో నెంటు రాదండి ఇంట్రెస్ట్ వెళ్ళే కొద్దీ ఇలాగే స్టూడెంట్స్‌కి.
ఈ డన్నింగ్ ఉన్నది సార్, డన్నింగ్ నా దాంట్లో మాత్రం ఎవ్రీ టైం ఏ కోడ్ తీసుకున్నా కూడా డన్నింగ్ ప్రోగ్రాంలో ప్రాబ్లం వస్తూనే ఉంది.
హ్మ్.
ఆ ప్రింట్ రావట్లేదు నా దాంట్లో. మీరు చెప్పినప్పటి అర్థమైంది.
కాన్సెప్ట్ మీకు అర్థమైంది కదా! ఇనఫ్. ఓకే.
కానీ ఎందుకంటే ఒక అవుట్పుట్ రాకపోతే ఇప్పుడు ఓన్లీ మీ వీడియో మీద పూర్తిగా డిపెండ్ అవుతుంది.
హ్మ్.
ఫిజికల్గా నాకేం ఐడియా రావట్లే.
హ్మ్.
నిన్న కూడా అదే ప్రోగ్రామ్ చేసినాను. నిన్న ఎంతసేపు కూర్చున్నా కూడా ఒక మూడు నాలుగు గంటలు కూర్చున్నా కానీ డన్నింగ్ దగ్గర ఆగిపోయినా. అంతకుముందు కూడా కొన్ని కోడ్ క్రియేట్ చేసి ఆ స్టేజ్కి ఆగిపోయేసరికి ఇంకా అక్కడ వదిలిపెట్టాల్సి వస్తుంది
హ్మ్. ఆ ఆ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్‌లో చాలా మంది స్టూడెంట్స్ స్టక్ అయిపోతారండి.
డన్నింగ్ దగ్గర.
అదొక్క కాన్సెప్ట్‌లోను.
ఎందుకని ఎందుకంటే సార్ ప్రింటర్ ప్రాబ్లం ఉంటుందా? ప్రింటర్ ఏమైనా అటాచ్ చేసి ఉండ అవసరం ఉంటుందా?
అది హ్మ్. కొన్ని ఉండొచ్చు. కొన్ని కూడా ఉండొచ్చనమాట. ఇంకొకటి ప్రాపర్.
మీ దానికైతే ఉంటుంది కాబట్టి మీరు చెప్పేటప్పుడు మీ దానికి ఆల్రెడీ ప్రింటర్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి అన్న ఒక అది ఉంది.
హ్మ్.
నా దానికి లేదు. మరి అదేమన్నా మేజర్ డిఫరెన్స్ అనేది కూడా అర్థం కావట్లేదు.
ఉండొచ్చు. ఉండొచ్చు. అది కూడా ఉండొచ్చు. ఎందుకంటే ప్రింటర్ మాకు ఆల్రెడీ రెగ్యులర్‌గా మేము ప్రింట్ తీస్తా ఉంటాం కాబట్టి, ఓకే.
అవునవును. అది అది అందుకే అంటున్నాను.
దాని సెట్టింగ్స్ దానికి లింక్ అయి ఉంటాయి. ఓకే.
ఆ, ఇది
చూడండి, మొన్న ఒక అమ్మాయి డేట్ మార్చిన దానికి ఎంట్రీ పాస్ కాలే. పోస్ట్ కాలే.
అవును, చూ- చూసాం కరెక్ట్ అది.
హ్మ్. ఆ అమ్మాయి డేట్ మార్చిన తర్వాత పోస్ట్ అయిందంట. అసలు అది ఎర్రరే కాదు మనకి టా ఎస్ఏపిలో. ఆ!
కరెక్ట్.
కానీ అది ఒక ఎర్రర్ లాగా చూపించింది.
స్టా- అవును సార్.
అట్లా కొన్ని ఉంటాయి.
ఇందులో కూడా స్టార్ట్ స్టార్టింగ్ లో ఏమవుతుందంటే ఇప్పుడు మీరు తీసుకున్నప్పుడు డన్నింగ్ లిస్ట్ వస్తుంది. ఫస్ట్ మీరు వెళ్ళేటప్పుడు ఒక అటెంప్ట్ చేయగానే ఒక వెండర్ ఒక కస్టమర్ తీసుకుని చేసిన తర్వాత మీకు డన్నింగ్ లిస్ట్ వచ్చింది. డన్నింగ్ లిస్ట్ లో మనకి వన్ టూ త్రీ ఫోర్ అని కనిపించాయి కదా సార్ అందులో.
హ్మ్.
కానీ నా దాంట్లో ఏమవుతుందంటే అసలు డన్నింగ్ లిస్టే రావట్లేదు మొదటి దానికి.
ఎర్రర్ వస్తుంటుంది. ఎర్రర్ వస్తుంటుంది. అందుకే అలా చూపిస్తుంది.
అసలు ఆ, ఆ, అసలు తీ- అది తీసుకోవట్లేదు ఆ డన్నింగ్ లిస్ట్. ఆహా, మొత్తం తీసుకుంటుంది సార్. ఇప్పుడు మన కింద రెండు లైన్లు డెవలప్ అవ్వాలి కదా, ఒకటి ప్రింటింగ్ లైన్, ఇంకోటి మీ పై దానిపైన ఇంకోటి డెవలప్ అవుద్ది కదా.
హ్మ్. హ్మ్.
అయితే ఆ ప్రింటింగ్ లైన్ దగ్గర నాకు ఏమి రావట్లేదు. మీరు అన్నట్టు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ కూడా క్లిక్ చేసినా కూడా మీరు ఐదు ఆరు సార్లు క్లిక్ అని చెప్తున్నారు కానీ ఐదు ఆరు సార్లు కాదు, ఒక ఇరవై సార్లు కొట్టినా కూడా క్లిక్ ఆ కింది రెండు లైన్లు
మీరు చెప్పినట్టు ప్రింటర్ కనెక్షన్ ఉండాలి. I థింక్ ఉండాల్సి వస్తుంది.
ఆ, సార్.
ఆ సెట్టింగ్స్ ఇన్స్టాలేషన్ అయి ఉండాల్సింది.
అదే నాకు అర్థం కావట్లేదు.
ప్రింటింగ్ ప్రింటింగ్ సెట్టింగ్స్ మీకే కాదు, చాలా మంది లాస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ కూడా డన్నింగ్ డన్నింగ్ రాలేదనే చెప్తున్నారు.
ఆ, మీరు
ఓకే.
ఒక్కసారి మరి ఇప్పుడు మీ ఒక్కసారి మీరు తర్వాత అయినా సరే ఈ స్క్రీన్ కాకపోయినా మీకు ఎప్పుడైనా ఒక్కసారి అది చూస్తే at least once for all అది అడ్వైజ్ చేయడానికి ఉంటుంది కదా సార్. మాకేంటంటే ప్రింటర్ లేదు కాబట్టి ఎస్ are no చెప్పే కండిషన్ కాదు మాది.
హ్మ్.
అట్లీస్ట్ మీ దగ్గర ప్రింటర్ అవైలబిలిటీ ఉంది కాబట్టి డిస్కనెక్ట్ చేసన్నా కూడా మేబీ వస్తుందో రాదో ఒకసారి చూస్తే కనీసం కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది తర్వాత కన్నా. ప్లీజ్
చూద్దాం.
టైం అంతా దాని, ఎందుకంటే అక్కడే ఆగిపోయేసరికి మనం వర్కింగ్ అంతా ఒకసారి డిస్టర్బ్ అయిపోతున్నట్టు, ముందుకు వెళ్ళని బట్ల డన్నింగ్ పేయబుల్ పేయబుల్ మన అకౌంట్స్ రిసీవబుల్ దగ్గర ఇక అదొకటే లాస్ట్ స్టెప్ ఉంది. అది అయిపోతే అక్కడికి స్టేజ్ క్లియర్ అయిపోయినట్టే మోస్ట్లీ.
Done guys.
ఈ అమ్మాయి ఇంకా ముట్టుకోలేదు <laughs> శాంతి.
సో ఇలా డన్ గైస్. లాస్ట్ క్లాసెస్లో మనము అసెట్ అకౌంటింగ్ అండ్ తర్వాత పీ గురించి మనం డిస్కస్ చేసాం. టుడే వచ్చేసి like O two C. O two C means order to cash అంటాం. సో మన పీ అంటే ప్రొక్యూర్ టు పే అన్నాం. అది ఎంఎం కన్స ఎంఎం Consultant ఎంటర్ అవుతారు కంపెనీలోకి. అదే ఓటీసీకి వస్తే sales and distribution. Okay, S D consultant కంపెనీలోకి ఎంటర్ అవుతారు. ఇది ఎప్పుడు యూజ్ చేస్తాం సార్ అంటే, order to cash is a set of business process that involving receiving and fulfilling customer request for goods or services. It is a top level. ఇప్పుడు ఎంఎం ఎంత ఇంపార్టెంటో ఎస్డి కూడా మనకి ఆ యొక్క సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ పార్ట్కి వచ్చినప్పుడు కంపల్సరీగా అతను ఎంటర్ అవుతారు. అతని ద్వారా ఆ బిజినెస్లో ఆ వర్క్ అనేది సింప్లిఫైడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ కొనడానికి ఏ విధంగా ఎంక్వైరీ చేసుకుంటామో, మన బిజినెస్ నుంచి ఒక ప్రోడక్ట్ బయటికి వెళ్ళడానికి మార్కెట్లో ఉన్న కస్టమర్ కూడా అదే విధంగా ఎంక్వైరీ చేసుకుంటాడు. అతను పది పది మంది దగ్గర వెళ్ళి ఎంక్వైరీ చేయకుండా ఏ ప్రోడక్ట్ కొనడు కదా, అతను కూడా ఎంక్వైరీ చేసుకుంటాడు. దానికంటూ ఒక ఓటీసీ సైకిల్ కూడా ఉంటుంది. అది ఏంటి అనేది కూడా చూద్దాం. సో ఓటీసీ సైకిల్ చూస్తే customer enquiry, quotation for customer enquiry, sales order creation, post goods issue, delivery, billing, bill send to customer, receipt of money, customer payment. చూడండి ఇట్లా కూడా sales order, availability check, outbound delivery, transportation, picking, goods issue, billing, payment process. Okay, so దీనికి సంబంధించిన టీ కోడ్స్ చూస్తే ఎంక్వైరీలో విఏ డబుల్ వన్, కొటేషన్లో విఏ ట్వంటీ వన్, సేల్స్ ఆర్డర్లో V A zero one, post goods ఇష్యూలో V L zero one nine, delivery same, billing V F zero one, receipt of money F B fifty. మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు చెప్పాలి, సేల్స్ ఆర్డర్కి అకౌంటింగ్ ఎంట్రీ ఉందా అంటే లేదు అని చెప్పాలి. ఉంది అని తెలిపి చెప్పారనుకోండి, అది ఫేక్ అని తెలిసిపోతుంది. సేల్స్ ఆర్డర్కి మనకి అలా ఉండదన్నమాట. ఓకే, పీజీఐకి, డెలివరీకి, బిల్లింగ్కి, రిసిప్ట్ ఆఫ్ మనీకి మాత్రమే అకౌంటింగ్ ఎంట్రీస్ ఉంటాయి. సో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ చూడండి.
సార్ ఇందులో ఫిజికల్‌గా ఎంట్రీ ఉంటుంది కదా సార్.
Customer order
సార్ విఏ జీరో వన్‌లో ఫిజికల్‌గా ఎంట్రీ అయితే ఉంటుంది కదా సార్. అది ఆర్డర్ అందులో క్రియేట్ చేసేటప్పుడు. అకౌంటింగ్ entry ఉంటది కదా!
normal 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 entry ఉంటుంది.
But entry ఆ! Sir sir please.
Normal entry ఉంటుంది.
Okay. Right right. Understood.
Customer order is documented. The order is fulfilled or the service is settled. The order is shipped to the customer or the service is performed. An invoice created and sent to the customer by accounts receivables. The customer sends payment that is collected by the company. The payment is recorded in the general ledger. ఇవి మనకి ఓటూసీలో ఇంపార్టెంట్ థింగ్స్. ఫస్ట్ వన్ చూడండి, ఎంక్వైరీ. ఇప్పుడు మార్కెట్లో ఒక కస్టమర్ ఒక ప్రోడక్ట్ కొనడానికి కంపల్సరిగా, ఓకే, కంపల్సరిగా అతను ఒకే సప్లయర్ని కాంటాక్ట్ అవ్వడు. కంపల్సరిగా మనకి ముగ్గురు లేదా నలుగురు కస్టమర్స్ని, సప్లయర్స్ని కాంటాక్ట్ అవుతాడు. కాంటాక్ట్ అయిన తర్వాత ప్రైజు, వాళ్ళ యొక్క సర్వీసు, వాటన్నిటిని కూడా తెలుసుకుంటాడు. సో ఇప్పుడు ఎంక్వైరీ చేసిన తర్వాత కంపల్సరీగా సప్లయర్ ఏం చేస్తాడు, అతని పేరు అవి కంపల్సరీగా తీసుకుంటాడు ఒకసారి ఫాలోఅప్ చేయడానికి కూడా. A customer enquiry about the product price and service. This is a very starting point of O two C process. This process does not have any effect on general ledger accounts and don't have any accounting entries. Once a customer creates an inquiry, an inquiry number is generated. Inquiry is created by transaction code V A W. ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళ పేరు కంపల్సరీగా ఒక సప్లయర్ తీసుకుంటాడు. తీసుకొని మళ్ళీ ఫాలోఅప్ చేసుకుంటాడు. ఓకే, ప్రైజ్, సర్వీస్ అన్నీ సూటబుల్ ఉన్నాయి అనుకుంటే కస్టమర్ ఏం చేస్తాడు, కొటేషన్ తీసుకుంటాడు. Quotation is a price. Quotation given to the customer. A quotation follows enquiry steps. A quotation can be created enquiry or without enquiry reference number. A quotation is created by transaction code V A twenty four. ఎంక్వైరీలో మీరు డీటెయిల్స్ తీసుకున్నా తీసుకోకపోయినా కంపల్సరీగా ఒకవేళ కస్టమర్ వచ్చి కొటేషన్ అడిగాడంటే మనం ఇస్తాం. ఎందుకంటే ఎంక్వైరీలో ఉందా లేదా అని చూసి ఇవ్వాలనే రూల్ ఏం లేదు. ఎంక్వైరీలో లిస్టులో పేరు లేకపోయినా ఉన్నా ఇవ్వచ్చు, ఆ ఛాన్సెస్ ఉంటుంది.
తర్వాత sales order. So sales order is actually the first step of O two C process. After enquiry and quotation, once gets it's gets created. Sales order can be created with reference of quotation or without reference. It does not make any accounting book entry and it does not make any change in general ledger accounts. It is just a commitment to delivery goods to the customer. So can be created with the transaction code V A zero. Sales ఆర్డర్లో మనకి ఎలాంటి అకౌంటింగ్ ఎంట్రీ ఉండదు. ఎంక్వైరీకి వచ్చారు, కొటేషన్ తీసుకున్నారు, సో ఆ నెంబర్తో మనం క్రియేషన్ చేయొచ్చు, లేదంటే ఆ నెంబర్ లేకపోయినా డైరెక్ట్గా మన సేల్స్ ఆర్డర్ని ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. Okay, post goods issue P G I. P G I is the steps where goods are being picked by warehouse, packed and shipped to the customers given shipping address as per the sales order. We have accounting entries as inventory is being created against the cost of goods sales debited. General ledger accounts associated with the cost of goods sales and inventory is effectively respectively. మీరు అమెజాన్లో ఏ విధంగా అయితే ఆర్డర్ పెట్టుకుంటారో ఆ విధంగా ఇక్కడ కూడా వన్స్ పీజీఐ ఏం చేస్తుందంటే పిక్ చేస్తుంది, వేర్ హౌస్ నుంచి ప్రోడక్ట్స్ని పిక్ చేసి ప్యాక్ చేస్తుంది. ఎందుకు? కస్టమర్ అడ్రస్కు పంపించడానికి. That is called P G I. తర్వాత delivery. Delivery follows post goods issues. Delivery is the actually full payment of goods to the customer shipping address. At delivery stage, we have accounting entries in the books. At this stage, we debit revenue account and credit customer account. Transaction code for delivery is V L zero one nine. ఇది డెలివరీ కిందకి వస్తుంది. Next billing. Okay, తర్వాత డెలివరీ అనేది కస్టమర్కి పంపిస్తారు. ఆ పంపించేటప్పుడే at billing stage we send the bill to customer for the goods delivered. We have accounting entries at the stage where we debit customer and credit cash account. Okay, so ఇది బిల్లింగ్ కూడా కస్టమర్కు డెలివరీతో పాటు పంపించేస్తారు. సో ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, sales order creation V A zero one. Here no accounting document gets generated. Creating outbound delivery, here no accounting document gets generated. Post goods issue V L zero one nine. Cost of goods sold to inventory account. Cost of goods sold to inventory account. ఇక్కడ accounting entry, billing document, customer account debtor to sales account, customer account debtor to sales account. దీనికి అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది. Receipt entry, bank clearing account debtor to customer account, bank clearing account debtor to customer account. Okay, ఈ మూడిటికి మాత్రమే మనకు అకౌంటింగ్ ఎంట్రీ ఉంటుంది, మిగతా వాటికి ఉండదు.
దీన్ని మనం ఓ టు సి ప్రాసెస్ అంటాం. ఇది సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్కి ఉపయోగిస్తాం, సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్కి. ఓకే, సో తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది తెలుసుకుందాం. ఎస్ఏపిలో మనకు ఫ్రెషర్ రెజ్యూమ్ మినిమం మీరు యాజ్ అ ఫ్రెషర్గా వెళ్ళాలనుకున్నప్పుడు మినిమం ఆ యొక్క రెజ్యూమ్లో ఉండవలసిన కామన్ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎలా మనకి రెజ్యూమ్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ కానీ ఫ్రెషర్ కానీ మన యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుంది అనేది కూడా మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఫ్రెషర్ రెజ్యూమ్. ఈ అమ్మాయి ఆల్రెడీ జాబ్ చేస్తుంది ఎస్ఏపీగా, మన స్టూడెంటే ఫ్రెషర్గా. సో ఆ అమ్మాయి యొక్క రెజ్యూమ్ ఎలా పెట్టుకుంటే జాబ్ వచ్చిందని కూడా చూడొచ్చు. ఇక్కడ చూస్తే M Latha, email I D, mobile number, career objective, looking forward to an opportunity for working and dynamic challenging environment where I can utilize my skills for developing my career and for the growth of the organization. ఇది కెరీర్ ఆబ్జెక్ట్ పెట్టి ఉంది. తర్వాత ఎస్ఏపి స్కిల్స్కి వస్తే experience in SAP methodology and configuration S A P, financial accounting, enterprise structure, general ledger, accounts receivables, accounts payable, asset accounting, dunning, automatic payment program, park document, hold document, so asset classes, startup depreciation, okay, new G L ledgers, parallel accounting and document splitting, and E B R S, and cost elements, cost centers, profit center accounting. So ఇవి material management, sales and distribution with financial accounting. Minimum మీరు ఏ సబ్జెక్ట్ అయితే నేర్చుకుని ఉంటారో అది మినిమం పైన మీరు పెట్టేస్తే సరిపోతుంది. సో తర్వాత education qualifications, B Com, intermediate, S S C. ఒక ఎస్ఏపి ఎఫ్ఐసిఓ ఫ్రెషర్గా జాబ్ వెళ్ళాలనుకున్నప్పుడు మీ యొక్క రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఫ్రెషర్గా మీ యొక్క రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో తర్వాత technical skills, M S Office, accounting ప్యాకేజెస్లో Tally Prime, S A P F I C O, S four HANA. Minimum ఒకవేళ టాలీ మీద మీరు వర్క్ చేసి ఉంటే two years experience in accountant, Tally Prime or customer service. ఇక్కడ ఏమేమి చేస్తున్నారు, అక్కడ ప్రీవియస్ ఆర్గనైజేషన్లో టూ ఇయర్స్ మీరు ఏవైతే చేస్తున్నారో వాటికి సంబంధించిన మినిమం ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇక్కడ చూడండి. Purchase management, sales management, purchase order, sales order, godown transfers, price list, B R S, multi currency, bill wise, payroll capabilities, works on problems, report on common sources of technical issues or questions and make recommendations to the customers. Contributes to improving and monitoring, discovering issues and delivering better solutions to the customers. Communicate effectively with team members, presents and discusses work results clearly. So ఒకవేళ టాలీ మీద కానీ కస్టమర్ మీద కానీ మీరు చేసినప్పుడు మినిమం అక్కడ మీ యొక్క రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అక్కడ మీరు ఏం వర్క్ చేస్తున్నారు అని మీరు ఇక్కడ మినిమం ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. తర్వాత personal profile, father's name, date of birth, gender, marital status, nationality, languages, declaration. ఒక ఫ్రెషర్గా మినిమం ఇన్ఫర్మేషన్ మీరు ఒక ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఇవి ఉండొచ్చు. ఇంతకు మించి అవసరం లేదు. కామన్గా ఇది పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఒక ఫ్రెషర్ రెజ్యూమ్. ఒక ప్రెషర్ ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేసి. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ అనేది ఎలా ఉండాలి, ఎన్ని ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్స్ పెట్టుకోవాలి, ఎన్ని సపోర్ట్ ప్రాజెక్టులు పెట్టుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్. సో మినిమం మీరు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెడితే మీకు టెన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ ల్యాక్స్ మధ్యలో మీ యొక్క శాలరీ రేంజెస్ ఉంటాయి. ఆ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టడానికి గాను మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి, బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కొన్ని ఎక్కువగా తెలుసుకోవాలి. ఓకే, అది ఇంపార్టెంట్. ఫైవ్ ఇయర్స్ మీరు పెట్టారంటే కాల్స్ బాగా వస్తాయి మార్కెట్లో. చూడండి, ఒక ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి. K Ramesh, S A P F I C O consultant. Career objective: willing to work in a challenging and professional environment with exposure in new technologies as a functional consultant in the area of S A P F I C O and where there is ample scope for organizational growth as well as individual growth. దీన్ని కెరీర్ ఆబ్జెక్టివ్ అంటాం.
తర్వాత professional experience. I have total experience of four point five years of which around as S A P FICO functional consultant. Experience in one full life cycle of implementation project and two support projects. Have understanding about the business process of project based industry, packing, manufacturing. Have H P, have experience of training the individuals. చూడండి, తర్వాత S A P skills, minimum S P S A P skills మీరు ఏమేమి ఫేస్ చేశారనేది కూడా ఇక్కడ స్టార్టింగ్లో మెన్షన్ చేసుకోవచ్చు. తర్వాత educational qualification M B A finance two thousand seventeen pass out J N T university Andhra Pradesh. Technical skills E R P systems S A P R by three F I C O model version E C six point zero. Applications M S Office, Tally Prime, video editing. Okay, work experience చూడండి. Organization Birla Soft, June two thousand eighteen and till date. S A P F I C O consultant project three సపోర్ట్లో వర్క్ చేశారంట. Company Birla Soft, client H I L, duration October two thousand sixteen to till date, role functional consultant. ఇలా పెట్టుకోవాలి. అక్కడ ఏం వర్క్ చేశాడు ఇక్కడ చూడండి. Providing online support on various queries related to S A P FICO module in the area of basic settings, account receivables and accounts payables. Attending severe severities as per service level agreement. Handling various priority based tickets in areas like vendor master issues, invoice issues, payment issues, open item management and banking issues. Ensure that all support issues are re- resolved within the parameters of the agreed S L A. Providing day-to-day operational and process support to users, modif- modification to the field status variants according to the client's requirements, interacting with the client in understanding and carrying out modifications according to the specifications made. Proactively working and interacting with all other team. అంటే అక్కడ సపోర్ట్లో వర్క్ చేశాడంట. ఆ సపోర్ట్లో అతని యొక్క ఫేస్ చేసిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని సపోర్టింగ్ ప్రాజెక్ట్లో మెన్షన్ చేసుకున్నాడు. ఓకే, తర్వాత ప్రాజెక్టు ఇంప్లిమెంటేషన్లో ఏం చేశాడు? Company Birlasoft, client Aryasta Life Science, duration June January two thousand eighteen నుంచి September two thousand sixteen, role functional consultant, client profile. నువ్వు ఏ క్లయింట్ కింద పనిచేసావో మినిమం ఆ క్లయింట్ గురించి అసలు ఆ కంపెనీ వర్క్ స్టైల్ ఏంటి, ఎంప్లాయీస్ ఎంతమంది వర్క్ చేస్తున్నారు, పర్ యానం వాళ్ళ యొక్క కంపెనీ టర్న్ ఓవర్ ఏంట, వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి, ఓకే, ఇవన్నీ కూడా మినిమం నువ్వు ఆ కంపెనీ ప్రొఫైల్ గురించి కూడా టూ మినిట్స్ మాట్లాడాలి. ఓకే, కంపెనీ ప్రొఫైల్ అంటే క్లయింట్ ప్రొఫైల్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ యొక్క వెబ్సైట్ ఏంటి, వాళ్ళకి ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళ పర్ యానం టర్న్ ఓవర్ ఎంత, ఓకే, ఎన్ని కంట్రీస్లో వాళ్ళ దేశం ఉంది, ఎలాంటి ప్రోడక్ట్స్ వాళ్ళు మార్కెట్లో సేల్ చేస్తారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అక్కడ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఏంటో ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, creation of organization elements and assignments, global parameters, chart of accounts, posting period variants, field status variant, fiscal year variant, terms of payments, customer and vendor groups, number ranges, automatic payment program, payment methods, house banks, ranking order of bank accounts. Okay, so తర్వాత మనకి E B S, depreciation of areas, F I to M M, F I to S D, okay, primary and secondary cost elements, cost centers, profit centers, undertaken training program activity for end users. అవి అక్కడ ఆయన ఫేస్ చేశాడు. సో తర్వాత next project one Birlasoft Orient Cement, duration, role functional consultant. అక్కడ కంపెనీ ప్రొఫైల్ ఏంటి, ఓకే, ఓరియంట్ సిమెంట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, వాళ్ళ యొక్క కంపెనీ ఏ డిస్టిక్లో ఉంది, ఏ స్టేట్లో ఉంది, ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ని మార్కెట్లో సేల్ చేస్తున్నారు, ఎంత వాళ్ళ బిజినెస్ టర్న్ ఓవర్, ఇవన్నీ కూడా మినిమం క్లయింట్ ప్రొఫైల్ అనేది తెలుసుకోవాలి. అక్కడ అతని యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏం ఫేస్ చేశారు, providing resolution to the tickets, incidents raised by the end users on day to day basis within defined S L A. Provide full-fledged support for general ledger, accounting receivables, payables and asset accounting. Handling of month-end activities, participating in conference call, discussions to the status of the issues, clarifying the tickets as per the risk and the time taken to solve the issues and solving them as client priority. Preparation of weekly decon open tickets, issues and discussing with the business. Providing day-to-day operationals and process support to the end users.
Been part of peer and team, resolved issues relating to vendor payment, resetting house bank, amendments under vendor customer master data as per the requirement, assigned validations for the company code as per the client requirement, minimum domain experience. Worked as an accountant in Sanjeev Reddy and Co, Hyderabad from July two thousand sixteen thirteen to June fourteen. Minimum ఒక టూ ఇయర్స్ డొమైన్ ఎక్స్పీరియన్స్ కూడా పెట్టుకున్నారు. Recording of revenue in Tally Prime revenue reports shared by the branches, recording of purpose invoices and verification of the supporting documents, P O, G R N, quality and quantity stamp, ensuring that all statutory liabilities are recorded properly and submitting monthly statement to the tax team for payment of the same, ensuring that all the month-end activities, provisions, prepaid expenses and interest on loans booked properly to close the books for M I S purpose. Preparation of weekly B R S and submitting the funds position to the manager, passing of daily expenses and revenue entries with supporting, maintaining cash journal. ఇది గైస్ ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్కు సంబంధించి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మీరు ట్రై చేయాలి అనుకుంటే మీరు minimum two supporting projects, one implementation project చేసినట్టుగా మీరు డూప్లికేట్ ఎక్స్పీరియన్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మార్కెట్లో మీకు కాల్స్ కూడా ఎక్కువగా వస్తాయి. కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి. కొంచెం వాళ్ళు చెప్పిన క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయగలిగి మీరు కొన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ పెట్టుకున్నారంటే మార్కెట్లో సర్వైవ్ అవుతారు. ఒక ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది మనం టుడే క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేస్తాం. సో ఇవి చాలా చాలా ఫ్రెషర్ రెజ్యూమ్ కానీ ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ కానీ ఆఫ్టర్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు రెజ్యూమ్స్ ప్రిపరేషన్ చేసుకొని ఈ విధంగా లింక్డ్ఇన్స్లో కానీ నౌకరీలో కానీ, ఓకే, లేదంటే మీకు ఇంకా చాలా వెబ్సైట్స్ ఉంటాయి, వాటిల్లో ట్రై చేస్తూ ఉండాలి. ప్రతిరోజు రెజ్యూమ్ అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మీకు కాల్స్ వస్తాయి. అప్డేట్ చేసుకోకపోతే కాల్స్ రావు. ఓకే, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటే ఇతను యాక్టివ్లో ఉన్నాడు, జాబ్ కోసం చూస్తున్నాడు అని ఆ వ్యూవర్స్కి, హెచ్ఆర్స్కి తెలుస్తుంది. ఎప్పుడో త్రీ డేస్ తర్వాత అప్డేట్ చేసి సైలెంట్గా ఉండి మళ్ళీ అప్డేట్ చేయకపోతే ఇతను జాబ్ ఇంట్రెస్ట్ లేదేమో, అందుకే అప్డేట్ చేసుకోవట్లేదు అనే మనసులో వాళ్ళకి అనిపిస్తుంది. అది కూడా ఇంపార్టెంట్. ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది కూడా తెలుసుకోవాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పోర్టల్లో అప్లోడ్ చేస్తాను, మళ్ళీ ఒకసారి మీరు తీసుకోవచ్చు. ఓకేనామా, క్లియరా? ఎనీ డౌట్స్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీ వన్ క్లియరా?
Yes sir.
Yeah! So అప్డేట్లో ఉన్నారా అస్లాం? లైక్ శాంతి, నూరి చేస్తున్నారా మీరు? అస్లాం ఎన్ని కంపెనీ కోడ్ చేస్తున్నావు?
సార్ ఫస్ట్ కంపెనీది వచ్చినాను సార్, జిఎల్ పోస్టింగ్ అది చేశాను సార్.
ఓకే, కొంచెం చేయాలి Aslam. Minimum two companies course complete చేయాలిగా, మూడన్నా చేయాలా. మూడన్నా చేస్తేనే మీకు అంతో ఇంతో తెలుస్తుంది, లేదంటే క్లారిటీ అనేది రాదు.
Okay sir.
Okay, So ఎందుకంటే మల్టిపుల్ కంపెనీ కోడ్స్ చేస్తూ మాడిఫికేషన్ చేస్తూ ఉంటేనే సబ్జెక్ట్ అనేది వస్తుంది.
Okay sir.
ఓకే, ఒకే కంపెనీ కోడ్ మీద వెళ్ళకూడదు, ఎందుకంటే ఏ స్క్రీన్లో ఏ ఆప్షన్స్ ఉన్నాయని మల్టిపుల్ చేస్తేనే గుర్తుంటాయి బాగా. ఒకే కంపెనీ దగ్గర పోయారంటే ఒక ఆ నిమిషం వచ్చినట్టు ఉంటుంది కానీ మళ్ళీ తెలుసుకోలేరు. అది కూడా ఇంపార్టెంట్. ఓకేనా? అది కూడా చూడండి. Okay, done guys.